ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది. ఇంకా పిల్లోడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వంట పని ఒకటే చేయాల్సి ఉంది. వంట వచ్చేసరికి అయితే ఏం చేస్తున్నానో చూపిస్తా చూడండి. షార్ట్ వీడియోలో ఎంత సపోర్ట్ చేశారో ఫుల్ వీడియోలో కూడా అంతే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తది ట్రైపోడ్ కొనేదాకా తప్పదండి మనకి కష్టాలు. ఇంకా నేనైతే కర్రీ అయితే ఏం చేస్తానో చూపిస్తాను చూడండి. చూసారు కదా, క్యాలీఫ్లవర్ అయితే రాత్రి తెప్పించానని చెప్పాను కదా. ఇది వచ్చేసరికి పెద్దది, ఇంకా మంచిది తీసుకురామని అయితే చెప్పాను, తీసుకొచ్చింది. ఇంకా మనమైతే కర్రీ చేసి అయితే చూపిస్తాం మీకు చూడండి. చూడండి, ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ అయితే కట్ చేశారు. ఒకటి కాదండి, నాలుగు అయితే కట్ చేసినట్టున్నారు మా ఆయన అయితే. స్టవ్ అయితే ఆన్ చేశాను కదా, ఆయిల్ కూడా పోసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం హీట్ ఎక్కాలి ఆయిల్ అయితే. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నా. బాగా ఎర్రగా వేపుకోవాలండి మనం. అల్లం పేస్ట్ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే మొన్న న్యూ ఇయర్ రోజు చేశాను అల్లం పేస్ట్, ఫ్రిడ్జ్లో పెట్టాను, వేస్తున్నాను. అల్లం పేస్ట్ అయితే వేగిపోయింది. ఇంకా క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేస్తున్నా. ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకుందాము, మగ్గాలి కదా. పది నిమిషాలు అయితే మూత అయితే పెట్టానండి. క్యాలీఫ్లవర్ కొంచెం ముదురుగా ఉంది, లేతగా ఉంటే బాగుండేది. సిమ్లో పెట్టి అయితే మనం మగ్గించుకోవాలి క్యాలీఫ్లవర్ని అయితే. ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాము. పసుపు వేసుకుందాం. క్యాలీఫ్లవర్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా దానిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. చూడండి, సాల్ట్ కూడా వేసుకుందాం. బాగా కలుపుకుందాం ముక్కలకి పట్టేలాగా. నాకు క్యాలీఫ్లవర్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటా నేను. కారం కూడా వేసుకుందాం. ఓ పది నిమిషాలు మరి మగ్గించిన తర్వాత మూత అయితే పెడుతున్నాను. ఉప్పు పసుపు వేసాం కదా, ఒక పది నిమిషాలు మగ్గించుకుందాం. షార్ట్ వీడియోలో చాలా వ్యూస్ వచ్చాయి, ఫుల్ వీడియోలో రావట్లేదు. చాలా మందికి తెలియట్లేదు నేను ఫుల్ వీడియో చేస్తున్నానని. నా వీడియోస్ చూస్తే తెలుస్తుంది మీకు కూడా. ఇప్పుడైతే కారం కూడా వేస్తున్నాను.
కారం వచ్చేసరికి అయితే రెండు స్పూన్లు వేస్తున్నా. బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. మూత అయితే పెట్టాను ఐదు నిమిషాలు. మూత తీసేసి చూద్దాము. కొత్తిమీర కూడా వేద్దాం. కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది. ఒకసారి అయితే కలుపుకుందాం. కొత్తిమీర అయితే కర్రీకి అయితే పట్టింది. చాలామంది కర్రీ అయితే మగ్గిచ్చి చేస్తారు, అదే ఉడకబెట్టి చేస్తారు. నేనైతే మగ్గిచ్చి అయితే కర్రీ అయితే చేశాను. చూడండి ఎలా ఉందో, పొడి పొడిగా, ఎక్కడ శుద్ధ అవ్వలేదు కర్రీ. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి దగ్గరుండి. అదిగో చూడండి కర్రీ అయితే ఎలా ఉందో, పొడి పొడిగా ఉంది. మగ్గిచ్చి చేశానండి, ఉడకబెట్టలేదు నేను క్యాబేజీ క్యాలీఫ్లవర్ అయితే. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. బాయ్ అండి, మన కొత్త వీడియో అయితే కలుద్దాం. Bye bye friends.